Just miss.
Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనమైతే ఇప్పుడు Araku valley bus stand దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు మనం అరకు నుంచి వైజాగ్ అయితే జర్నీ చేయబోతున్నాం అనమాట. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా క్రేజీ అయితే క్రేజీగా ఉంటుంది అనమాట. ఈ ఘాటి రోడ్లు అయితే మాత్రం చెప్పే చెప్పవసరం లేదు అనమాట. ఇప్పుడు మనం అదైతే మనకి పాడేరు వెళ్ళే బస్సు, మన బస్సు అయితే మాటలోనైతే వచ్చేసింది అనమాట. చాలా రష్గా అయితే ఉంటుంది అనమాట. అరకు నుంచి వైజాగ్ వెళ్ళే బస్సు అసలు ఖాళీ అయితే ఉండదు. బస్సు ఎక్కినప్పుడు అయితే చాలా రష్గా అయితే ఉందన్నమాట. సో నేనైతే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. అప్పుడు అసలు జనాలు ఎంతమంది ఉన్నారంటే బస్సు మొత్తం ఫిల్ అయితే అయిపోయింది. ఎస్, మనం బస్సు ఎక్కిన తర్వాత ఫస్ట్ స్టాప్ అనమాట కొండిబాద్ జంక్షన్ అనమాట. ఇది రెయిన్ మాత్రం మామూలుగా అయితే లేదు, మొత్తం ఫుల్ రెయిన్ అనమాట. కానీ గ్రీనరీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందబ్బా. నిజంగా నేను స్టార్ట్ అయినప్పుడు అయితే మాత్రం ఎండ, బీభత్సమైన ఎండ. ఇక్కడికి వచ్చేటప్పుడు కరెక్ట్గా టెన్ కిలోమీటర్స్ అయితే మొత్తం కూల్ అయిపోయింది. ఈ బస్సులు చూడండి, వన్ వే ఘాటీల రోడ్లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కారులో వచ్చే మరీ మరీ చెప్తున్నాను చూడండి, అసలు ఒక వెహికల్ వెళ్తే ఒక వెహికల్ వెళ్ళలేని పరిస్థితి అనమాట. చూడండి, అదైతే ఇంకా బార్డర్ దాటి బయటికి వెళ్ళిపోయింది అనమాట. బైక్ మీద వచ్చే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా అయితే రండి, ఎందుకంటే వన్ వే కాబట్టి వెహికల్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, అది కొంచెం చూడండి, మన బస్సు వెళ్ళాలంటే ఆ వెహికల్ బాగా చివరికైతే వెళ్ళిపోవాలి, అసలు గ్యాప్ అయితే ఉండదన్నమాట. వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే మరీ మరీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అయితే రావాలి. సో ఈ రెయిన్లో మాత్రం చాలా క్రేజీ అంటే క్రేజీగా ఉంది వెదర్ కూడా. మేము ఎక్కినప్పుడు అయితే ఎండ మామూలుగా దంచలేదు. ఇప్పుడు కరెక్ట్గా మేము టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చాము అంతే, మొత్తం ఫాగీ ఫాగీతో రెయిన్ రెయిన్గా చాలా ఎక్సలెంట్ అయితే ఉంది అరకు. నేను కానీ నిజంగా ఈ రెయిన్లో మేము ఘాటీలు ఎక్కుతాం నేను అసలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదన్నమాట. కానీ నిజంగా క్రేజీ అంటే క్రేజీ ఉందబ్బా. ఫాగీ ఫాగీతో చాలా కూల్గా ఉంది క్లైమేట్ అయితే. అబ్బాబ్బాబ్బాబ్బా, ఈ వైర్ పరి చూడండి ఎంత క్రేజీ అంటే క్రేజీగా ఉంది. కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అబ్బా ఈ న్యాచురల్ లొకేషన్స్కి. ఇదిగోండి ఇక్కడ లారీ చూడండి, కొండ ఎక్కలేక స్ట్రక్ అయిపోయింది అనమాట. వెనక గోడని అయితే గుద్దేసింది. మా బస్సు అయితే పక్కన గోతులు అయితే పడిపోయింది అనమాట. లక్కీ మేము. ఈ ఘాటీలు ఎక్కుతున్నప్పుడు మాత్రం అందరూ చాలా సేఫ్గా అయితే ఎక్కండి అనమాట. చాలా డేంజర్ అనమాట ఈ ఘాటీలు కూడా. మాకు అందరికీ ప్రాణాలు అయితే గాల్లో తేలిపోయినాయి ఒక్కసారిగా, ఎందుకంటే సడన్గా వెళ్ళి బస్సు అయితే గొయ్యిలో పడిపోయింది. ఇంకా అందరూ కూడా ప్రాణాలు అయితే అరిచేతిలో పెట్టుకున్నారు. ఈ వర్షంలో జర్నీ అంటే కొంచెం చాలా జాగ్రత్తగా నడపాలన్నమాట. ఎందుకంటే వర్షానికి డ్రైవర్కి ఏం కనపడదు, గ్లాస్ మీద వాటర్ పడిపోయి సరిగా వ్యూ అనేది కనపడదు అనమాట. వెళ్ళేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా సేఫ్గా అయితే వెళ్ళాలి. అబ్బబ్బబ్బబ్బా, కొండలు మాత్రం క్రేజీ అంటే క్రేజీగా ఉన్నా మీకు కనపడుతుందో లేదో కానీ ఫాగి ఫాగీతో మొత్తం కొండలు అయితే నిండిపోయాయి అనమాట. దూరంగా విజన్ విజన్ చూస్తుంటే నాకైతే మతిపోతుంది. మొత్తం ఫాగీ ఫాగీగా మొత్తం కొండలు మొత్తం మంచుతో అయితే నిండిపోయింది అనమాట. నాకైతే వెదర్ని చూస్తుంటే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. కానీ మీరు కూడా రైనీ సీజన్లో అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. నిజంగా అబ్బబ్బబ్బ చూడండి అబ్బా, ఎంత క్రేజీ అయితే క్రేజీగా ఉందో. నాకైతే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అనమాట ఈ క్లైమేట్ చూసేటప్పటికి. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అనమాట ఇక్కడికైతే. నాకైతే ఈ కొండలు అయితే ఎంత అయితే అందంగా అయితే ఉన్నాయో అంతకంటే ఎక్కువ డేంజర్ అయితే ఉంటుంది అనమాట ఇక్కడ మనకి. కానీ ఇదిగోండి చూడండి, స్నో చూడండి ఎలా లెగిస్తుందో కొండల్లోంచి, మీకు కనిపిస్తుందో లేదో కానీ నిజంగా అబ్బబ్బబ్బ ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి అయితే అబ్బబ్బ మామూలుగా అయితే లేదు, క్రేజీగా మనం అయితే అలా తిరిగి అటే వెళ్తాం. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందబ్బా ఈ వ్యూ అయితే. నిజంగా గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ అయితే మన గివ్ అవే అయితే ఇద్దామని ప్లాన్ చేసాం అనమాట. సో మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయారు. ఆ రీచ్ అయిపోయిన వల్ల మనం గివ్ అవే అయితే ప్లాన్ చేసామన్నమాట. ఒక నలుగురికి అయితే ప్లాన్ చేసాం మనం. మన అది ఎలాగంటే చాలా ఈజీ. మనకి ఇక్కడ ఒక నెంబర్ స్క్రో స్క్రోల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకో నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ రెండు కూడా మనకి స్క్రీన్ షాట్ తీసి మన ఇన్స్టాగ్రామ్లో మన పేజ్లో సెండ్ చేస్తే వాళ్ళకైతే మనం గివ్ అవే అయితే ఇస్తామన్నమాట. అందులో కరెక్ట్గా నలుగురికే నలుగురికి అయితే మనం గివ్ అవే అయితే ఇస్తున్నాం అనమాట. చూద్దాం లక్కీ పర్సన్స్ ఎవరో ఆ నలుగురు కూడా. ఇది మాత్రం చాలా ట్రూ అయితే మనకి ఏం కాదు, జస్ట్ రెండు నెంబర్లు అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అయితే ఆ డిస్ప్లే అయిన నెంబర్ మనకి స్క్రీన్ షాట్ తీసి మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి సెండ్ చేస్తే సరిపోద్ది. ఎందుకంటే మనకి క్లారిటీ గురించి అనమాట. సో దాని గురించే పెట్టడం జరిగింది అనమాట. లేకపోతే మనం అసలు ఆ సిస్టమ్ పెట్టకపోను, డైరెక్ట్గా ఇచ్చేద్దాం అనుకున్నాను నేను. అది కూడా నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం అనౌన్స్మెంట్ అయితే చేస్తాం అనమాట. ఇచ్చేటప్పుడు మనం లైవ్లో అయితే చూపిస్తాం. మనం మనం ఆ లైవ్లో ఎందుకు చూపిస్తామన్నామంటే చాలామంది ఫేక్ అనుకుంటారు. సో దాని గురించి అనమాట. మనం ఇచ్చేటప్పుడు కూడా చూసి కరెక్ట్గా ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళకైతే ఫోన్పే చేయడం జరుగుతుంది అనమాట మనం.
కానీ ఇటువంటి అందాలు చూసి కొలిది చూడాలనిపిస్తుంది. కానీ ఏంటంటే మనం ఘాట్లు అయితే కంప్లీట్ చేస్తాం, మొత్తానికి చెక్ పోస్ట్ అయితే దా దాటేసాం అనమాట. Welcome to S Kota. మనం అయితే ఎస్కోట అయితే వచ్చాం అనమాట. రైట్ now time అయితే ఫైవ్ ఫార్టీ అయితే అవుతుంది. ఎస్కోట బస్ స్టాండ్ అయితే ఎంటర్ అయిపోతున్నాం మనం. Welcome to S Kota. So ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను, ఎందుకంటే లైటింగ్ అయితే ఫెయిల్ అయిపోతుంది. సో వీడియో అంత క్లారిటీగా అయితే రాదనమాట. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం అసలు మర్చిపోకండి, ఎందుకంటే ఆ నలుగురు లక్కీ పర్సన్స్ ఎవరో నేనైతే చూడాలనుకుంటున్నాను.
ఓకే అన్న, ఓకే అన్న, thanks అన్న.
ఓకే, సైనింగ్ ఆఫ్ బాబా ఎస్కోట.